హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. పరమేశ్వరుడు నగ్నంగా స్నానం చేసే ప్రతి స్త్రీ కోసం పార్వతీదేవికి చెప్పినటువంటి రహస్యాన్ని గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా వీడియోకి ఒక లైక్ వేసి షేర్ చేయండి. అలాగే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఇప్పుడు మనం చెప్పుకునేటటువంటి విషయాలు చాలా జ్ఞానవర్ధకమైనవి. మీరు ఎంత సంపాదించినా ధనం నిలబడటం లేదా? అయితే స్త్రీలు స్నానం చేసేటప్పుడు ఈ పరిహారాన్ని ఖచ్చితంగా పాటించండి. మీకు ఆకస్మికంగా ధనప్రాప్తి కలుగుతుంది. అలాగే ఎవరైతే స్త్రీలు నగ్నంగా స్నానం చేస్తారో వాళ్ళ కోసం కూడా ఒక సంతోషకరమైనటువంటి వార్త ఉన్నది. ఒకసారి ఆ పరమేశ్వరుడు పార్వతీదేవితో కలిసి హరిద్వారాలో సంచరిస్తున్నాడు. అయితే అప్పుడు ఆ పార్వతీదేవి చూసేటప్పటికీ మనుషులంతా కూడా గంగానదిలో స్నానం చేసి హరహర గంగే హరహర గంగే అంటూ వెళ్తున్నారు. ఎవరైతే ఈ కథను వింటున్నారో వాళ్ళు పూర్తిగా వినండి. సగం కథని వింటే సగం జ్ఞానమే కలుగుతుంది. దాని వలన మనకు ప్రయోజనమేమీ ఉండదు. కాబట్టి పూర్తి కథను వినండి. ఇప్పుడు కథలోకి వెళ్దాం. ఆ పార్వతీదేవి చూసేటప్పటికీ మనుషులంతా కూడా గంగానదిలో స్నానం చేసి హరహర గంగే హరహర గంగే అంటూ వెళ్తూ ఉంటారు. అయితే ఆ గంగానదిలో స్నానం చేసిన వారందరూ దుఃఖంతోనూ బాధతోనూ ఉంటారు. అప్పుడు పార్వతీదేవి ఆశ్చర్యానికి గురై పరమేశ్వరుడిని ఈ విధంగా అడుగుతుంది. ఓ పరమేశ్వర, గంగానదిలో స్నానం చేస్తే సమస్త పాపాలు తొలగిపోతాయి, వారికి ఎటువంటి దోషాలు అంటకుండా ఉంటాయని చెబుతారు కదా, మరి వీరి పాపాలు దోషాలు ఎందుకు తొలగిపోలేదు స్వామి? గంగానదిలో అంతటి శక్తి లేదా అని పార్వతీదేవి ఆ పరమేశ్వరుడిని అడుగుతుంది. అప్పుడు ఆ పరమేశ్వరుడు పార్వతీదేవికి ఇలా చెబుతాడు. పార్వతి, గంగానదిలో ఎప్పటికీ కూడా ఆ శక్తి అలానే ఉంటుంది. ఆ గంగాదేవి యొక్క శక్తిలో ఎప్పుడు కూడా ఎటువంటి మార్పు ఉండదు. కానీ ఈ మనుషులంతా కూడా పాపనాశిని గంగానదిలో స్నానాన్ని చెయ్యనేలేదు. ఇక వారికి ఎలా మంచి జరుగుతుంది? వారికి పాపాలు దోషాలు ఎలా తొలగిపోతాయి అని అంటాడు. అప్పుడు ఆ పార్వతీదేవి ఆశ్చర్యంతో పరమేశ్వరుడిని ఇలా అడుగుతుంది. ఏంటి, స్నానాన్ని చెయ్యని లేదా? అదేంటి స్వామి అలా అంటున్నారు? వాళ్ళంతా కూడా గంగానదిలో స్నానం చేసే కదా వెళ్తున్నారు. ఇంకా వారి ఒంటిపైన తడి కూడా ఆరనే లేదు.
ఆ పరమేశ్వరుడు పార్వతీదేవితో ఇలా అంటాడు, వీళ్ళంతా కూడా కేవలం గంగానదిలో మునిగి వస్తున్నారు అంతే. ఓ పార్వతి, నేను నీకు ఒక రహస్యాన్ని చెబుతాను, శ్రద్ధగా విను అని ఇలా చెప్తాడు. మరుసటి రోజున జోరుగా వర్షం కురుస్తున్నది. నాలుగు దిక్కుల వర్షపు నీటితో మునిగిపోయి ఉంది. అప్పుడు ఆ వర్షపు నీటికి చాలా గుంతలు పడి ఉన్నాయి. ఆ పరమేశ్వరుడు తన లీలతో ఒక వృద్ధుడి రూపంలోకి మారుతాడు. అప్పుడు ఆ శివుడు అధిక వర్షానికి పడిన నీటి గుంతలలో కావాలనే వెళ్ళి ఒక గోతిలో పడిపోయారు. ఆ గుంత పక్క నుండి మనుషులందరూ వెళుతూ ఉన్నారు. అయ్యో పాపం, ఒక్క మనిషి కూడా గోతిలో పడిపోయాడని కనీసం తీయడానికి కూడా ఎవ్వరూ రావట్లేదని అరుస్తూ ఉండమని ఆ పరమేశ్వరుడు ముందుగానే పార్వతీదేవికి చెప్పి ఆ గొయ్యి దగ్గర పార్వతీదేవిని కూర్చోబెట్టారు. అప్పుడు నువ్వు గట్టిగా అరుస్తూ ఉండు, వృద్ధుడైనటువంటి నా యొక్క భర్త ఈ గోతిలో పడిపోయి ఉన్నారు, ఎవరైనా నా భర్తని బయటకు తీయండి, నేను ఏమీ చేయని అసహాయతలో ఉన్నాను, పుణ్యాత్ములు ఉన్నట్లయితే వచ్చి నా భర్తని కాపాడండి అని అడగమని చెబుతాడు. నన్ను ఎవరైనా బయటకు తీసుకురావడానికి వచ్చినట్లయితే అప్పుడు వాళ్ళకి నీవు ఇలా చెప్పు, నా భర్త ఎటువంటి పాపాలు చేయలేదు, అందుకనే నా భర్త పైన చేయి వేసేవారు కూడా ఎలాంటి పాపాలను చేయని వారై ఉండాలి, అలాంటి వాళ్ళే నా భర్త పైన చేయి వేయాలని చెప్పమని ఆ పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్తాడు. నా భర్త పైన ఎవరైతే చేయిని వేస్తారో వారు భస్మం అవుతారని చెప్పు అని అంటాడు. ఆ పరమేశ్వరుడి మాటలకు పార్వతీదేవి అలాగే అని చెప్పి ఆ గోతి దగ్గరే కూర్చొని ఉంటుంది. పార్వతీదేవి అక్కడే కూర్చొని ఉండి గంగానదిలోకి వచ్చిపోయే వారందరికీ ఆ పరమేశ్వరుడు చెప్పినటువంటి మాటలను చెబుతుంది. గంగానదిలో నుండి స్నానం చేసి అనేక మంది గుంపులు గుంపులుగా వస్తున్నారు. అక్కడ సుందరమైనటువంటి స్త్రీ కూర్చుని ఉండటాన్ని చూసి చాలామందికి వారి మనసులో దుష్టమైన ఆలోచనలు వస్తున్నాయి. అయితే పార్వతీదేవి అక్కడ కూర్చొని ఉండటాన్ని చూసి చాలామంది ఇలా చెప్పారు, ఆ వృద్ధుడి కోసం ఎందుకు నువ్వు అంతగా ఏడుస్తున్నావు అని. ఆ ముసలివాని ఆ గోతిలోనే చనిపోనివ్వు అని అంటారు. అయితే ఇంతలో ఒక దయామయుడు, ఒక పుణ్యాత్ముడు అయినటువంటి మనిషి అక్కడకు వచ్చాడు. ఏంటమ్మా, నీ భర్తను బయటకు తీసుకురావాలా అని అడుగుతాడు. ఆ మాటలు విన్న పార్వతీదేవి ఆ వ్యక్తికి అవును నాయనా, తీసుకువస్తావా అని అడుగుతుంది.
అయితే ఆ పరమేశ్వరుడు చెప్పినటువంటి మాటలను పార్వతీదేవి ఆ వ్యక్తికి వివరిస్తుంది. ఆ మాటలను విన్న ఆ వ్యక్తి ఆ వృద్ధుడిని బయటకు తీసుకురావడానికి సంకోచించి ఆగిపోతాడు. అయితే ఆ వ్యక్తి అనుకుంటాడు, నేను ఇప్పుడే గంగానది నుండి స్నానం చేసి వచ్చాను కదా, ఇలాంటివన్నీ నాకు ఎందుకులే, నేను భస్మం అయిపోతానేమో అనుకొని ఆ వ్యక్తి తను వచ్చిన దారినే వెళ్ళిపోతాడు. అలాగే ఎవరు వచ్చినా కూడా ఎక్కడ భస్మం అయిపోతామో అని భయపడి అక్కడి నుండి వెళ్ళిపోతున్నారు. ఆ ముసలి వ్యక్తిని బయటకు తీసుకురావడానికి ఎవరూ సహాయం చేయట్లేదు. గుంపులు గుంపులుగా జనాలు వస్తూ ఉన్నారు, అడిగి వెళ్ళిపోతున్నారు. ఇలా సాయంత్రం వరకు గడిచిపోయింది. అప్పుడు ఆ పరమేశ్వరుడు పార్వతీదేవితో ఇలా అంటాడు, చూసావా, ఎవరైనా స్వచ్ఛమైన మనసుతో గంగానదిలో స్నానం చేయడానికి వచ్చారా? కొద్దిసేపటి తర్వాత ఒక యుక్త వయసు గలవాడు గంగానదిలో నుంచి హరహర గంగే హరహర గంగే అంటూ వస్తున్నాడు. అప్పుడు ఆ యువకుడిని పార్వతీదేవి పిలుస్తుంది. ఆ యువకుడు దగ్గరకు రాగానే తనకి కూడా ఈ విషయాన్ని చెప్పింది. అప్పుడు ఆ యువకుడి హృదయం కరుణాదయతో నిండిపోయింది. ఆ పరమేశ్వరుడిని బయటకు తీయడానికి సిద్ధమవుతున్నాడు. అప్పుడు ఆ యువకుడిని పార్వతీదేవి ఆపి ఇలా చెబుతుంది, నీవు ఎలాంటి పాపాలను చేయకుండా ఉంటేనే నా భర్తను తాకాలి, లేదంటే నా భర్తని నీవు తాకిన వెంటనే భస్మం అయిపోతావు అని అంటుంది. అప్పుడు ఆ యువకుడు తన మనసులో ఎటువంటి సంకోచం లేకుండా దృఢ నిశ్చయంతో పార్వతీదేవితో ఇలా చెబుతాడు, అమ్మ, నేను నిష్పాపాత్ముడను, మీరు ఆ విషయంలో ఎలాంటి సందేహం పెట్టుకోవద్దు. ఎందుకనగా మీరు ఇంతకు ముందే చూశారు కదా, నేను గంగా నదిలో నుండి స్నానం చేసి వస్తున్నాను. గంగా నదిలో స్నానం చేసినట్లయితే వారిపైన ఎలాంటి పాపాలు దోషాలు ఉండవు అని అంటారు అని ఆ పార్వతీదేవికి చెప్తూ ఆ వ్యక్తి పరమేశ్వరుని బయటకు తీసుకువస్తాడు. అప్పుడు ఆ యువకుడిని పార్వతీ పరమేశ్వరులు పుణ్యాత్ముడిగా భావించి వారిద్దరూ కూడా అసలైన రూపాన్ని ఆ యువకుడికి దర్శనం ఇచ్చి అంతర్ధ్యానం అయిపోతారు.
అప్పుడు పరమేశ్వరుడు పార్వతీదేవితో ఇలా చెబుతాడు, చూసావా, గంగానదిలో అంతమంది స్నానం చేసి వెళ్తున్నారు కదా, కానీ అందులో నిజమైన గంగానది స్నానం చేసింది ఈ ఒక్క వ్యక్తి మాత్రమే అని చెబుతాడు. ఎందుకంటే ఎంతో భక్తి శ్రద్ధలతో నమ్మకంతో ఎలాంటి డాంబికాలకు పోకుండా గంగానది స్నానం చేస్తారో వారికి ఎలాంటి పాపాలు దోషాలు తగలవు. లేదంటే వాళ్ళు ఎన్నిసార్లు గంగానది స్నానం చేసినా కూడా అది వ్యర్థమవుతుంది. గంగానది స్నానాన్ని భక్తి శ్రద్ధలతో గనుక చేసినట్లయితే ఆ పరమేశ్వరుడి అనుగ్రహం వలన చాలా పుణ్యాలు కలుగుతాయి. అలాగే పరమేశ్వరుడు పార్వతీదేవితో ఇంకో విషయాన్ని కూడా చెబుతాడు. పార్వతీదేవి, నేను ఇప్పుడు నీకు పది మంచి మాటలను చెబుతాను. ఎవరైతే మనసులో స్నానం చేసేటప్పుడు ఈ పది విషయాలను పాటిస్తారో వాళ్ళు ఎప్పుడూ సంతోషంగానే ఉంటారు. అలాగే దుఃఖాన్ని అస్సలు అనుభవించరు. అంతేకాకుండా వారి ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ స్థిర నివాసంగా ఉంటుంది. వారి ఇంట్లో అపారమైనటువంటి సిరి సంపదలు వస్తాయి. అలాగే ఇంట్లో ఎటువంటి గొడవలు జరగకుండా ఉంటాయి. వారి కుటుంబంలో ఎంతో సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. అప్పుడు ఆ పరమేశ్వరుడిని పార్వతీదేవి ఆ పది విషయాలను గురించి అడుగుతుంది. ఆ విధంగా పార్వతీదేవి పరమేశ్వరుడిని అడగటంతో ఆ పరమశివుడు పది విషయాలను చెప్పడం ప్రారంభిస్తాడు. ఆ పార్వతీదేవి ఎంతో శ్రద్ధతో ఆ పరమేశ్వరుడు చెప్పే విషయాలను వింటూ ఉంటుంది. మీరు కూడా ఈ పది విషయాలను శ్రద్ధగా వినండి. అటు తర్వాత మీకు ఇంకో విషయాన్ని కూడా చెప్తాను. ఎవలైతే స్త్రీలు నగ్నంగా స్నానం చేస్తారో చాలా మహత్పూర్వమైనది. పరమశివుడు పార్వతీదేవితో ఇలా అంటాడు, స్నానం చేసినట్లయితే శరీరము నిరోగిగా ఉంటుంది. అలాగే మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. స్నానం చేయటం వలన ముఖ సౌందర్యం పెరుగుతుంది. అంతేకాకుండా ముఖంలో కాంతి తేజస్సు కలిగి శరీర ఆకర్షణ కూడా పెరుగుతుంది. అందువల్ల చెప్పే విషయాలను ప్రతినిత్యం కూడా ఒక నియమంలాగా పెట్టుకొని ఈ విషయాలపైన శ్రద్ధ పెట్టండి. దాని వలన మీరు అధిక లాభాలను అయితే పొందవచ్చును. అయితే స్నానం చేసేటప్పుడు ఖచ్చితంగా శ్రద్ధ పెట్టాలి. ఇప్పుడు మనం వాటి గురించి తెలుసుకుందాం అని ఆ పరమశివుడు పార్వతీదేవితో ఇలా చెబుతూ ఉంటాడు.
ఒకటి, స్నానం చేసిన తరువాతనే మనుషులు పూజాది కార్యక్రమాలను చేసుకునే అర్హతని పొందుతారు. కాబట్టి ఉదయమే స్నానం చేయాలి. రెండవది, శాస్త్రాలలో చెప్పబడిన ప్రకారం స్నానం చేయడం వలననే మనము ఈ పది సద్గుణాలను కూడా పొందగలుగుతాము. అవి ఏంటంటే రూపము, పవిత్రత, ఆరోగ్యము, ఆయుష్షు, తేజస్సు, మేధాశక్తి, గౌరవం, ధనము, శ్రేయస్సు, లక్ష్మి. అయితే వీటన్నింటినీ కావాలి అనుకునేవారు మాత్రం ఖచ్చితంగా ప్రతి ఋతువులోనూ ప్రతి రోజున స్నానాన్ని చేయాలి. మూడవది, శాస్త్రాలలో చెప్పబడింది ఏమిటంటే ఉదయం పూటనే స్నానం చేయడం వలన పాపాలన్నీ కూడా నశిస్తాయని, ఇంకా పుణ్యం కూడా వస్తుందని చెప్పబడి ఉన్నది. నాలుగవది, ఉదయము స్నానము చేసే వాళ్ళ దగ్గర సకారాత్మకమైనటువంటి శక్తులనేటివి పుష్కలంగా లభిస్తాయని, అందుకనే ఉదయం పూటనే ఖచ్చితంగా స్నానం చేయాలి. ఐదవది, ఉదయము స్నానము చేసేటటువంటి వారి దగ్గర నకారాత్మకమైనటువంటి శక్తులు అస్సలు నిలబడవు. అందువలన ఉదయమే స్నానం చేయడము అనేది చాలా అవసరము. ఆరవది, ఆరోగ్యం బాగోలేనప్పుడు తల క్రింద భాగము నుండి అనగా ఒంటికి మాత్రమే స్నానము చేయాలి. లేదా తడిగుడ్డతో శుభ్రం చేసుకోవడం కూడా ఒక రకమైనటువంటి స్నానమే. ఏడవది, ఉదయము స్నానం చేయడము అనేది చాలా శ్రేష్టమైనదిగా చెప్పబడింది. ఎనిమిదవది, ఎలాంటి నది రేవులలో అయితే బట్టలు ఉతుకుతారో అక్కడ ఉన్నటువంటి నీరు అపవిత్రం అని చెప్పబడింది. కాబట్టి అక్కడి నుండి కొద్దిగా దూరం వచ్చి స్నానం చేయాలి. తొమ్మిదవది, నదులలో పదకొండు సార్లు మునిగి గంగా స్నానం చేయడం అనేది శుభప్రదంగా చెప్పబడింది. అందుకని పవిత్రమైన నదులలో బట్టలను అస్సలు ఉతకకూడదు, అది నిషిద్ధం అని చెప్పబడింది. పదవది, నదులలో ఎలాంటి మురుగుని కూడా వదలవద్దు. గంగామాత ఏమి చెబుతుంది అంటే, ఒకవేళ మీకు గంగా నదిలో స్నానం చేయడము వీలు లేని వారు మీరు ఎక్కడైనా సరే స్నానం చేసేటప్పుడు నా స్మరణను చేసినా చాలు, అప్పుడు నేను ఆ నీటిలోకి ప్రవేశిస్తాను అని.
తర్వాత ఆ పరమేశ్వరుడు పార్వతీదేవితో ఇలా అంటాడు, ఇప్పుడు నేను నీకు స్త్రీలను గురించి కొన్ని విషయాలను చెబుతాను. స్త్రీలు నగ్నంగా స్నానం చేస్తూ ఉంటారు. హిందూ ధర్మం ప్రకారం అలాగే శాస్త్రాలలో ప్రతి విషయంలోనూ ఎన్నో నియమాలను చెప్పబడినాయి. అటువంటి నియమాలలో ఒకటి స్నానం గురించి చెప్పబడింది. ఎలాంటి వ్యక్తులైనా సరే శాస్త్రాలలో చెప్పబడిన నియమాలను పాటిస్తారో అటువంటి వారి ఇంట్లో ధనానికి ఎటువంటి లోటు ఉండదు. అలాగే వారి కుటుంబం సుఖ సంతోషాలతో ఉంటారు. దానితో పాటుగా అపారమైనటువంటి సంపదలు కూడా వస్తాయి. ఆ లక్ష్మీదేవి ప్రసన్నం చెందుతుంది. మన శాస్త్రాలలో అనేక విషయాలను గురించి చెప్పబడినాయి. వాటిని గురించి మనం ఒక నియమం ప్రకారం పాటించినట్లయితే అటువంటి వాటికి కారణాలు ఏమిటి అనే విషయాన్ని చెప్పలేము. కానీ అటువంటి నియమాలలో ఒకటి మనము ఇప్పుడు చెప్పుకుందాం. నగ్నంగా స్నానము చేయడము అనేది దాని గురించి మీకు ఇంట్లో పెద్దవాళ్ళు చెబితే వినే ఉంటారు కదా. ఎప్పుడైనా నగ్నంగా స్నానము అస్సలు చేయకూడదని మనము పౌరాణిక కథల ప్రకారం చూసినా కూడా నిర్వస్త్రంగా స్నానం చేయటానికి సంబంధించి కొన్ని విషయాలు శ్రీకృష్ణుడితో సంబంధం కలిగి ఉన్నాయి. పౌరాణిక కథల ప్రకారం ఒకసారి గోపికలు సరోవరంలో స్నానం చేస్తుండగా వారు నిర్వస్త్రులై ఉన్నారు. అప్పుడు శ్రీకృష్ణుడు ఏమి చేస్తాడంటే సరోవరంలో స్నానం చేస్తున్న గోపికలందరి వస్త్రాలని కూడా దాచేస్తారు. అప్పుడు గోపికలు వారి వస్త్రాలను ఇవ్వమని శ్రీకృష్ణుడికి ప్రార్థనలు చేశారు. అప్పుడు శ్రీకృష్ణుడు వారికి చెప్పారు, ఎక్కడైనా కూడా నిర్వస్త్రంగా స్నానం చేయకూడదు అని. దానివల్ల నీటి యొక్క దేవుడైన వరుణదేవుణ్ణి అవమానించినట్లు అవుతుంది. అందువలన మీరు ఎప్పుడూ నిర్వస్త్రంగా స్నానం చెయ్యవద్దని శ్రీకృష్ణుడు సలహా ఇస్తాడు. కానీ మీరు స్నానం చేసేటప్పుడు ఈ విధంగా ఆలోచిస్తారు కదూ, స్నానం చేసేటప్పుడు తలుపులను వేసుకొని గదిలో ఒక్కరమే ఉన్నాము కదా, మనల్ని ఎవరు చూడరు అని అనుకుంటారు. కానీ ఆ విధంగా ఆలోచించడం చాలా తప్పు. ఆ పరమశివుడు ప్రతి స్థానం నుండి చూస్తూనే ఉంటాడు. మీరు నిర్వస్త్రులై స్నానం చేస్తే గనుక అది వరుణదేవుణ్ణి అవమానించినట్లు అవుతుంది. అంతేకాకుండా నిర్వస్త్రంగా స్నానం చేసినట్లయితే మీకు పాపం కలుగుతుంది. శారీరకంగా కూడా మీకు ఆర్థిక సమస్యలు అనేటివి వస్తాయి.
మీరు నిర్వస్త్రంగా స్నానం చేస్తే మీలో నకారాత్మకమైన శక్తులు ప్రవేశిస్తాయి. మీ మానసిక పరిస్థితి కూడా నకారాత్మకంగా మారుతుంది. అందువల్ల మీరు స్నానం చేసేటప్పుడు ఏదైనా ఒక వస్త్రాన్ని తప్పకుండా ధరించే చేయాలి. నిర్వస్త్రంగా స్నానాన్ని అస్సలు చేయకండి. నిర్వస్త్రంగా స్నానం చేయడము వలన సకారాత్మక శక్తులు అనేటివి అన్నీ కూడా మీ నుంచి బయటకు వెళ్ళిపోతాయి. దాని ప్రభావము మీ శరీరంతో పాటుగా మీ మనస్సు మరియు మెదడు మీద కూడా ప్రభావము చూపుతుంది. గరుడ పురాణంలో చెప్పిన ప్రకారం చూసినట్లయితే మీ పితృదేవతలు కానీ మరణించిన వారు కానీ మీ చుట్టుపక్కలే ఉంటారు. మీరు నిర్వస్త్రులై స్నానం చేస్తే మీకు పితృదోషం తగులుతుంది. ఆ విధంగా స్నానం చేయడం వలన మీ పితృదేవతలకు కూడా తృప్తి లభించదు. దాని వలన ఇంట్లో పితృదోషాలకు కారణం అవుతుంది. ఎందుకంటే వారు ఆ వస్త్రాల నుండి జారిన నీళ్ళని తాగుతారు. వారికి దాని వలన అస్సలు తృప్తి లభించదు. అందువలన నిర్వస్త్రంగా స్నానం చేసినట్లయితే పితృదేవతలకు కూడా కోపం వస్తుంది. దానివల్ల మనిషి చాలా ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎప్పుడైనా నగ్నంగా స్నానాన్ని అసలు చేయకండి. పురాణాల ప్రకారం చూస్తే స్నానం చేయబడిన నీరు పితృదేవతలకు సమర్పించబడుతుంది. మీరు పితృదేవతల ఎదురుగా నిర్వస్త్రులై స్నానం చేస్తే లక్ష్మీదేవి వారిపైన ఎంతో ఆగ్రహాన్ని కలిగిస్తుంది. లక్ష్మీదేవి ఆగ్రహించటంతో మీ జాతక చక్రంలో ఉన్న ధనయోగ్యతను కూడా మీరు కోల్పోతారు. అంతేకాకుండా మీరు ఆర్థిక పరంగా కూడా చాలా నష్టపోతారు. ఇటువంటి కారణాలు కలిగి ఉండటం వలన నగ్నంగా స్నానం అస్సలు చేయకూడదని మన పెద్దలు సలహా ఇస్తారు. మన పెద్దలే కాకుండా శాస్త్రాలలో కూడా ఈ విషయాన్ని గురించి ఎంతో స్పష్టంగా చెప్పబడింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.